వైసీపీ నాయకులు ఒక్కొక్కళ్ళే పార్టీని వదులుతున్నారు. కూటమిలో ఏదో ఒక పార్టీతోటి తీర్థం పుచ్చుకుంటున్నారు. తెలుగుదేశం కాదంటే జనసేన, జనసేన కాదంటే బీజేపీలోకి, ఇట్లా ఫిరాయించాలి అనుకునే వాళ్ళకి ఆంధ్రాలో బాగా సౌకర్యం పెరిగింది. వైసీపీ నాయకులందరూ గ్రాడ్యువల్గా ఈ కూటమి పార్టీలో చేరితే రాజకీయంగా ఎవరికి లాభం, ఎవరికి నష్టం? తాజాగా ముగ్గురు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు జనసేనలో చేరారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వీళ్ళకి కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ ముగ్గురు గతంలో వైసీపీలో ముఖ్య పదవులు, కీలక పాత్రలు పోషించిన వాళ్లే. బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, ఆయన ప్రభుత్వంలో మంత్రి. ఒంగోలు నుంచి మూడు సార్లు కాంగ్రెస్ టికెట్ మీద, రెండు సార్లు వైసీపీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచాడు. సామినేని ఉదయభాను జగ్గయ్యపేట నుంచి రెండుసార్లు కాంగ్రెస్ టికెట్ మీద, ఒకసారి వైసీపీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచాడు. కిలారి రోసయ్య తొలిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరు నుంచి వైసీపీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచాడు. అదేవిధంగా ఎన్నికల తర్వాత ఇద్దరు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు టీడీపీలో చేరారు. ఇంకా చాలామంది వైసీపీని వదిలి కూటమి పార్టీలో చేరడానికి ఏర్పాటు చేసుకుంటున్నారు అని సమాచారం. కూటమిలో మూడు పార్టీలు ఉండేసరికి పార్టీలు ఫిరాయించాలి అనుకునే వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంది. ఎందుకంటే ఒక పార్టీలో వాళ్ళ రాక పట్ల వ్యతిరేకత ఏమన్నా ఉన్నా కూడా మరో పార్టీకి వెళ్ళేటువంటి ఆప్షన్ ఉంది, అవకాశం ఉంది. టీడీపీలో చేరడానికి చాలామంది వైసీపీ నాయకులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వాళ్ళకి జనసేన లేకపోతే బీజేపీ ఆప్షన్గా ఉంటాయి పార్టీలు. ఈ పార్టీలు కూడా అంటే జనసేన, బీజేపీ రాష్ట్రంలో మేము బలపడాలి అని కోరుకుంటారు కాబట్టి ఎంట్రీ అంత కష్టం కాదు. ఈ సెటప్ చాలామంది వైసీపీ నాయకులకి చాలా అరువుగా ఉంది. అందుకే విడదల రజనీ దగ్గర నుంచి పినిపే విశ్వరూప వరకు చాలామంది వైసీపీ నాయకులు జనసేన వైపు చూస్తున్నారు. మరికొద్ది కాలం తర్వాత బీజేపీలో కూడా వైసీపీ నుంచి వలసలు మొదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వలసల వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఈ ఫిరాయింపులతోటి త్వరలో వైసీపీ దాదాపుగా ఖాళీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే అదే సమయంలో ఈ చేరికలతోటి కూటమి పార్టీల మధ్య చిచ్చు రగిలే ప్రమాదం ఉంది. గతంలో వైసీపీ పార్టీలో లేకపోతే ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళంతా కూటమి పార్టీల్లో చేరితే దాన్ని ఆయా పార్టీల్లో ఆల్రెడీ ఉన్న నాయకులు, కార్యకర్తలు ఎట్లా దిగమింగుకుంటారు అనేది పెద్ద ప్రశ్న. ప్రజలు ఏమనుకుంటారు అనేది పక్కన పెట్టండి. కూటమిలో ఒక పార్టీ గిట్టకపోయినా మరో పార్టీలో చేరితే స్థానిక రాజకీయాల్లో చిచ్చురేగేటువంటి ప్రమాదం ఉంది.
ఉదాహరణకి బాలినేని తీసుకోండి. ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైసీపీలో ఉన్నాడు. ఆయన చుట్టూ ఉండే బృందం కూడా ఆ సంబంధాలతోనే ఉంటుంది. వైసీపీలో ఉండి చాలా కాలం పాటు చక్రం తిప్పినటువంటి బాలినేని ఇప్పుడు జనసేనలో చేరి అదే పని చేయాలనుకుంటే అక్కడి టీడీపీ నాయకులు, కార్యకర్తలు సహించలేరు. ఇప్పుడు అదే పరిస్థితి తలెత్తింది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బాలినేని మీద గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఇప్పటికే నిప్పులు చెరుగుతున్నాడు. పార్టీ మారినంత మాత్రాన బాలినేని గతంలో చేసిన తప్పులకి జైలుకి వెళ్లకుండా తప్పించుకోలేడు అని మాట్లాడుతున్నాడు. ఈ విషయంలో ప్రకాశం జిల్లాలో ఇప్పటికే రాజకీయ వాతావరణం వేడెక్కింది. రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే సీన్ రిపీట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సామినేని ఉదయభానుది కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే వైసీపీ నేపథ్యమే. తాజాగా ఏం తెలుస్తోందంటే సామినేని ఉదయభాను జనసేనలో చేరడానికి ఒక కారణం ఏంటంటే లిక్కర్ స్కామ్లో దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి అనే వ్యక్తి చాలా ప్రముఖుడు, అత్యంత సన్నిహితుడు వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఏపీ స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్కి ఎండీగా పనిచేసి కొన్ని వేల కోట్ల రూపాయల వ్యవహారాల్లో అక్రమాలకు పాల్పడ్డాడు అనేది ఆరోపణ. అయితే ఈయన సామినేని ఉదయభానుకి బంధువట. ఏ విధంగా అంటే పెళ్లి ద్వారా. సామినేని ఉదయభాను గారి కుమార్తెకి ఈ వాసుదేవరెడ్డి బావమరిదినిచ్చి పెళ్లి చేశారట. ఆ రకంగా సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వాసుదేవరెడ్డి సమస్యలో ఉన్నాడు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేనలో చేరడం ద్వారా ఆయన కూడా రక్షణ కల్పించేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు అదొక అగ్రిమెంట్ అని, అదొక అండర్స్టాండింగ్ అని. అదేవిధంగా కిలా రోసే మాజీ ఎమ్మెల్యే కూడా చేరాడు. ఆయన మామగారు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఇంకా వైసీపీలోనే ఉన్నాడు. ఈయనేమో జనసేనలోకి వస్తున్నాడు కూటమిలోకి. అదేవిధంగా విజయనగరంలో బొత్స సత్యనారాయణ సోదరుడు లక్ష్మణరావు జనసేన వైపు చూస్తున్నాడు. అక్కడ నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకమాధవితో మాట్లాడుతున్నాడు, త్వరలో చేరతాడు అని వార్తలు. సో వీళ్ళందరూ గతంలో వైసీపీలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు కూటమిలో ఏదో ఒక పార్టీలో చేరితే ఏ రకమైన పరిస్థితులు తలెత్తుతాయి అనేది ఎవరైనా ఊహించుకోవచ్చు. ఖచ్చితంగా ఇట్లాంటి వైసీపీ నాయకుల చేరిక ఎన్డీఏ కూటమిలో ముందు ముందు చిచ్చు పెడుతుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కూటమి పార్టీలు మరి ఈ ప్రమాదాన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నాయో తెలియదు. వైసీపీ ఖాళీ అయితే ముందు మంచిది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బలహీనపడతాడు అని చెప్పి కొంతమంది భావిస్తుంటారు. అందులో కొంత వాస్తవం ఉంది. అయినా కూడా దీర్ఘకాలికంగా ఇది జగన్కే మేలు చేస్తుంది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, జగన్ మళ్ళీ ఫ్రెష్ ప్లేట్ తోటి తన రాజకీయాలు మొదలుపెట్టవచ్చు. అప్పుడు చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి ఇటువంటి నాయకులంతా కూడా ఎన్డీఏ కూటమిలో ఉంటే ఈ కొత్త కొత్త రాజకీయవాదులంతా జగన్మోహన్ రెడ్డి వెనుక ఉన్నట్టుగా రాజకీయ వాతావరణంలో మార్పు వస్తుంది. అది జగన్కే మేలు చేస్తుంది. అపోజిషన్ స్పేస్ ఎప్పుడూ ఖాళీగా ఉండదు, దాన్ని ఎవరో ఒకరు భర్తీ చేయాల్సిందే. అందరూ ఎన్డీఏ కూటమిలో రక్షణ పొందితే మరి ప్రతిపక్ష స్థానం వద్దన్నా కూడా జగన్దే అవుతుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకే ఎప్పటికైనా ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ జరుగుతున్న పరిణామాలు ఎన్డీఏకి రాజకీయంగా భవిష్యత్తులో మేలు చేసేవి కావు.